సాధారణంగా కృష్ణుడి గురించి మనం ఈ వేదవ్యాసుడి గురించి ఎక్కువ వర్ణనలు విన్నాం. ఏమని? వాళ్ళు నల్లగా ఉంటారు లేక నీలంగా ఉంటారు, ఈ వర్ణన విన్నాం. నిజానికి నీలము లేక నలుపు అంటే మీరు అనుకున్నట్టుగా ఈ గౌడు గేదె చర్మం కాదు అక్కడ సుమా. అది గేదె చర్మమో లేకపోతే ఇంకో చర్మమో కాదు. కృష్ణుడి యొక్క చర్మం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఆయన కూర్చుంటే ఆయన శరీరం మీద నుంచి ఒక కాంతి వస్తుంది, ఆ కాంతి నీలంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇంద్రనీలమణి అని ఒక మణి ఉంది. ఉంగరాల్లో నీలాలు వేసుకుంటున్నావా? ఈ నీలపు రాయి కంటే ఆ నీలపు రాయి మీద ఒక లైటింగ్ పడితే ఒక రకమైన జిగేలు అనేటటువంటి తళుకు కనపడుతుంది. శ్రీకృష్ణుడు కూర్చుంటే ఆయన చర్మం ఎలా ఉందో ఆయన రూపం ఎవరికో అంతగా అర్థం కాదు, కానీ ఆయన శరీరం నుంచి మాత్రం ఒక వింత కాంతి వస్తుంది. అలా సాధారణంగా కొంతమంది ముఖాల యొక్క తీరు చూస్తే అందులో మనకి శరీర సౌష్ఠవం కంటే తేజస్సు మాత్రమే కనపడుతుంది. జ్ఞానులు, సద్గురువులు, యోగులు అని ఎవరు పిలువబడతారు? వారి ముఖములో అటువంటి తేజస్సు కనపడితే మనకి ఆ తేజస్సు చూడాలంటే ముందు నీకు కూడా యోగం ఉండాలి, జ్ఞానం ఉండాలి, లేకపోతే వాడు మామూలుగానే కనపడతాడు. ఈ కృష్ణుడి యొక్క తేజస్సు పాండవులకు అర్థమయ్యింది. అదే దుర్యోధనుడు ఏమన్నాడు? నువ్వు ఐంద్రజాలికుడివి, మెజీషియన్వి, మాయలు పన్నావు అన్నాడా లేదా? అంటే వాడి మొహానికి అలాగే కనపడింది. యోగుల దగ్గరికి వెళ్ళాక వాడు ఎవడైనప్పటికీ వాడి కాంతికి దండం పెట్టాలి. అందుకే జ్ఞానమునకు కులము లేదు, జ్ఞానమునకు మతము లేదు, జ్ఞానమునకు స్త్రీ పురుష నపుంసక భేదం లేదు. జ్ఞానం కాకి దగ్గరున్నా స్వీకరించాలి. గరుత్మంతుడు విష్ణుమూర్తి వాహనమేనా? కానీ కాకభూసుండి అని పేరు కలిగిన ఒక కాకి దగ్గరికి వెళ్ళి వేద విజ్ఞానం నేర్చుకున్నాడు. అంటే కాకి సహజంగా ఎంగిళ్ళు తినే నీచపు పక్షి. ఆ కులంలో పుట్టినటువంటి కాకభూసుండి అనే ఒక ఆయన దగ్గరికి వెళ్ళి వేదాంత రహస్యం నేర్చుకో అని శివుడు పంపిస్తే ఈ కాకభూసుండి దగ్గరికి గరుత్మంతుడు వెళ్ళి వినయంగా కూర్చుని విద్య నేర్చుకున్నాడు. ఇప్పుడు గరుత్మంతుడు పక్షిరాజు, ఈయన చూస్తే నిరక్షర కుక్షిరాజు, అవునా? అందుకే ఇక్కడ మనం అందులో అంతరార్థం తెలుసుకోవాలి. అది కాకి కాదు, యోగి. ప్రతి వంశంలో, ప్రతి జాతిలో, పక్షులలో, ఆరి జంతువుల్లో కూడా జ్ఞానులు ఉంటారు. అటువంటి వాళ్ళని గుర్తించి నమస్కరించాలి. మళ్ళీ మనం జ్ఞానం లేకుండా మాత్రం మహాత్ములకి సలహా ఇవ్వకూడదు.